అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
పదో అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రుక్షకయను బ్రాహ్మణ కన్య వృత్తాంతము. పూర్వము భృగు మహాముని వంశమందు రుక్షకయను కన్య జన్మించి దినదినాభివృద్ధి పొందుచుండెను. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెండ్లి అయిన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయెను. రుక్షక తన దురదృష్టమును దుఃఖించి విరక్తి భావంతో ఇల్లు విడిచి గంగానదీ తీరమునకు పోయి ఆశ్రమము నిర్మించుకొని శ్రీమన్నారాయణుని గూర్చి తపస్సు ప్రారంభించెను. ఆ విధముగా చాలా సంవత్సరములు ఆచరించటం వలన అనేక మాఘమాస స్నానములు మాఘమాస స్నా స్నానములు ఫలములు దక్కెను. ఆమె మనోవాంఛ ఈడేరు సమయం దగ్గర పడినది. ఒక ఒకనాడామె తపస్సు చేసుకొనుచు ప్రాణములు విడిచెను. ఆ రోజు చాలా సంవత్సరములు వైకుంఠమందే ఉండి తరువాత బ్ర బ్రహ్మలోకమునకు పోయెను. ఆమె మాఘమాస ప్రతిఫలము కలిగిన పవిత్రురాలగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకంలో దేవకార్యములు తీర్చుటకు అప్సర స్త్రీగా చేసి త్రిలో తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పంపెను. ఆ ఆ కాలములో సుందోపసుందులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి, మీకేమి కావలినో కోరుకొనుము అని అనగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణము కలుగకుండునట్లు వరమిమ్ము అని వేడుకొనగా బ్రహ్మ అటులనే ఇచ్చితిని చెప్పి అంతర్ధానమయ్యెను. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులను మహాగర్వము కలవారై దేవతలను హింసించిరి. మహర్షుల తపస్సుకు భంగము కలిగించుచుండరి. యజ్ఞయాగాది క్రతువులలో మల మాంస రక్తాదులు పడవేసి ప్రజలను నానా బీభత్సములు చేయుచుండిరి. దేవలోకమునకు దండెత్తి దేవతలందరినీ తరిమివేసిరి. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుందోపసుందులచే రాక్షసులకు మీరిచ్చిన వరంతో గర్వము కలవారై తపస్సాలురను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మందరును తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సం చేయుచున్నారు. కాన వారి మరణమునకు ఏదైనా ఉపాయం ఆలోచించమని ప్రార్థించిరి. బ్రహ్మ దీర్ఘంగా ఆలోచించి తిలోత్తముని పిలిచి, ఈ అమ్మాయి ఈ సుందోపసుందులకు రాక్షసులకు ఇతరులెవ్వరి వల్లను మరణము కలుగదని వరము ఇచ్చి ఉన్నారు. వారు వరగర్వంతో చాలా అల్లకల్లోలము చేయుచున్నారు. కాన నీవు పోయి నీ చాకచక్యముతో వారికి మరణము కలుగునట్లు ప్రయత్నించుము అని చెప్పెను.
తిలోత్తమ బ్రహ్మదేవునకు నమస్కరించి సుందోపసుందులు ఉన్న అరణ్యమును ప్రవేశించెను. ఆమె చేత వీణ పట్టుకొని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరులున్న నివాసములకు సమీపంలో తిరుగుచుండెను. వీణానాదమును ఆమె మధురగానమును విని ఆ దానవ సోదరులు అటూ ఇటూ తిరుగునట్లాయే అనుసరిస్తూ ప్రేక్షకుల ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. నన్ను వరింపుము, నన్ను వరింపుము అని తిలోత్తమను ఎవరికిని వారు బ్రతిమాలసాగిరి. అంతటా ఆ తిలోత్తమ, ఓ రాక్షస ఓ రాక్షసాగ్రేసులారా, మిమ్మల్ని పెండ్లి ఆడుట పెండ్లి ఆడుట నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడల సమాన ప్రేమతో ఉన్నాను. కానీ ఇద్దరిని వివాహమాడుట సాధ్యం కానిది. కాన నా కోరిక ఒకటే ఉన్నది. అది ఏమనగా మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారికే నేను సొంతము కాగలను అని చెప్పెను. ఆమె మాటలకు సుందోపసుందులకు పౌరుషములు వచ్చినవి. మీసములు మెలిపెట్టి నేను బలవంతుడిననగా నేను బలవంతుడినని ఇద్దరూ తొడలు కొట్టుకునిరి, గుద్దుకొనిరి, మల్ల యుద్ధము చేసిరి. ఇక ఆయుధములు పట్టుదలచి గదులు పట్టిరి. ముద్దురాల నెత్తిరి దెబ్బకు దెబ్బ కొట్టుకొనుచుండిరి. వారి పోరాటము రెండు పర్వతాలు ఢీకొన్నట్లుగా ఉన్నవి. మేఘాలు ఉరిమినట్లుగా అరుచుచూ భయంకరంగా యుద్ధము చేసిరి. గదాయుద్ధం తరువాత కత్తులు దూసిరి. ఆ కత్తి యుద్ధములో ఒకరి ఖడ్గము మరొకరికి తగిలినందున ఇద్దరి తలలు తెగి క్రింద పడినవి. ఇద్దరూ చనిపోయినారు. తిలోత్తమను దేవతలు దీవించిరి. ఆమె బ్రహ్మ కడకు పోయి జరిగినదంతా తెలియపరచగా బ్రహ్మ సంతోషించి, తిలోత్తమ, నీవు మంచి కార్యం చేసితివి. నీ వలన సుందోపసుందులు మరణించిరి. నీకు బలము వచ్చుటకు కారణము నీవు చేసియున్న మాఘమాస వ్రత ఫలమే గాన నీవు దేవలోకమునకు వెళ్ళుము. దేవతలు నిన్ను గౌరవిస్తారు. అచ్చట అప్సర అప్సరలందరికంటే నీవే అధికురాల వగుదువు అని పంపెను. నమస్తే అండి, ధన్యవాదములు.